Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. అనంతపురం నగరంలోని పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో సోమవారం ఉదయం కార్గిల్ విజయ్ దివస్ రజత్ జయంతి మహోత్సవ్ 2024 సందర్భంగా ఇండియన్ ఆర్మీ అధికారులు చేపట్టిన పాన్ ఇండియా మోటార్ సైకిల్ దక్షిణ ప్రాంత D5 motor cycle యాత్రను జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ కు కార్గిల్ విజయ్ దివస్ మోటార్ సైకిల్ క్యాప్ మెమంటోను ఆర్మీ అధికారులు lieutenant colonel Manoj Kumar Naik, captain Adarsh జన్మేదాలు అందించి కలెక్టర్ను గౌరవ పూర్వకంగా సన్మానించారు.
Pinning is taking time. He has medals. Hold it.
And are from artillery only. The artillery regiment on behalf of Indian Army is conducting.
Okay, that regiment is coming.
From Kerala.
Sure. Sir, Admin from Kerala.
Three, sir. Within from Kerala.
Okay. One more. Okay.
Mataram, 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 Bharat Mata ki.
ఈరోజు కార్గిల్ రజత్ జయంతి మహోత్సవ్ నేపథ్యంలో D5 motor cycle ఒక యాత్ర ఇండియన్ ఆర్మీ వారు సదరన్ పాయింట్ ధనుష్కోడి, అలాగే ఈస్టర్న్ అండ్ వెస్టర్న్ పాయింట్ నుంచి మూడు బృందాలు ఢిల్లీలో చేరి అక్కడి నుంచి హిమాలయంకి ద్రాస్కి వెళ్తూ ఉన్నాయి. అందులో భాగంగా దక్షిణ భారతం నుంచి వెళ్తున్నటువంటి ఒక బృందం ఈరోజు వారి యొక్క 5000 కిలోమీటర్ యాత్ర భాగంగా అనంతపురంకి వాళ్ళు వచ్చి హాల్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా సైనిక్ వెల్ఫేర్ బోర్డ్ చైర్పర్సన్ చేతుల మీదుగా ఫ్లాగ్ ఆఫ్ చేస్తూ వారు హైదరాబాద్కి తరలించడం జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ దాకా యాత్ర ఒక వివరాలు, ఏ ఉద్దేశంతో ఈ యాత్రని తీసుకుంటున్నారు అనేది అన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినటువంటి లెఫ్టినెంట్ కర్నల్ గారు మరియు కెప్టెన్ నాకు వివరంగా చెప్పడం జరిగింది. అలాగే జిల్లాలో 17 మంది ఎక్స్ సర్వీస్మెన్ కార్గిల్లో భాగవహించారు. అందులో ఐదుగురికి ఈరోజు గౌరవం కూడా తెలియజేయటం జరిగింది.